ఒక్క మిస్డ్ కాల్ తోటి భారతీయ జనతా పార్టీ అనుబంధ సంస్థలలోని సభ్యత్వం పొందవచ్చునని పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి చంద్రశేఖర్ జీ తెలిపారు.
మలక్పేట నియోజకవర్గ శాలివాహన నగర్ ఎస్బీఐ కాలనీ కమ్యూనిటీ హాల్లో భాగ్యనగర్ జిల్లా బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహించిన సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బీజేపీ సభ్యత్వ నమోదు కోసం టోల్ ఫ్రీ నెంబర్ 180026620200కు మిస్ కాల్ ఇచ్చిన వెంటనే సభ్యత్వ నమోదు జరిగిపోతుందన్నారు. అలాగే గరుగర్ గావ్ గావ్ నినాదంతో కార్యకర్తలు ముందుకు సాగి పెద్ద సంఖ్యలో సభ్యత్వ నమోదు చేయించాలని పిలుపునిచ్చారు. ఇక తెలంగాణలో రామరాజ్య స్థాపన కోసం నడుం బిగించి పోరాడాలన్నారు. ఏ స్థార్థం లేకుండా కూడా పోరాడిన వాళ్లే నిజమైన బీజేపీ కార్యకర్తలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు సమరెడ్డి సురేందర్ రెడ్డి, నగర మాజీ డిప్యూటీ మేయర్ సుభాష్ రంజా, కార్పొరేటర్లు కొత్త కాపువారణ రవీందర్ రెడ్డి పాల్గొన్నారు.
हमारे बीच कोई हमारे बीच में माइनॉरिटी बंधु है, वो भी अभी मेंबरशिप लेंगे। मेंबरशिप का फोन नंबर 8800002024। ప్రతి ఒక్కరు మనం మిస్ కాల్ ఇచ్చిన తర్వాత దానికి ఒక లింక్
का भी जन्मदिन है। 25 सितंबर को पंडित दीनदयाल उपाध्याय जी की जयंती है, इसलिए आज 10 सितंबर से हमारी सदस्यता भाग्यनगर की शुरू होकर 25 सितंबर तक हमारा जो पहला सदस्यता अभियान है वो बूथों में हमने घर घर जाकर के शुरू करना है। प्रत्येक बूथ में हम घर घर जाएंगे, घर दरवाजे खटखटाएंगे, डोर टू डोर अप्रोच होगा, मैन टू मैन कांटेक्ट होगा, हार्ट टू हार्ट टॉक होगा। और हम 8800002024 उनके मोबाइल पर बटन दबा करके उनको सदस्य बनाएंगे, उनको अपना स्टिकर भी लगाएंगे, बीजेपी का एक पम्पलेट भी देंगे और उनको हाथ जोड़कर हम कहेंगे कि आप बीजेपी से जुड़े हैं। बीजेपी विश्व की 17 करोड़ सदस्यों की इस समय दुनिया की सबसे बड़ी पार्टी है। जिस समय हमने 2014 में सदस्यता अभियान शुरू किया था, उसके पहले हमारे 3 करोड़ मेंबर होते थे और उस समय चीन की जो कम्युनिस्ट पार्टी थी उसकी मेंबरशिप आज समर्थन वाली सदस्यता वाली पार्टी बनने का गौरव प्राप्त किया। आज हम 18 राज्यों में सरकार में हैं, केंद्र में हम सरकार में हैं। सबसे ज्यादा सरपंच हमारे होंगे, सबसे ज्यादा देश भर में जेडपीटीसी हमारे हैं, सबसे ज्यादा हमारे सबसे ज्यादा किसमें शहर में नया राम है सबसे ज्यादा।
భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమము ఈ యొక్క ముసరాంబాగ్ డివిజన్లోని శాలివాహన్ నగర్లో వెంకటేశ్వర కమ్యూనిటీ హాల్లో నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చంద్రశేఖర్జీ, Bharatiya Janata Party general secretary organisation వారు రావడం జరిగింది. ఈ యొక్క జిల్లాలో ప్రారంభమైనటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ప్రత్యేకత ఏంటంటే, ఈ యొక్క కార్యక్రమానికి విశేషమైనటువంటి వ్యక్తులు రావడం జరిగింది. అడ్వకేట్సు, డాక్టర్సు, ఇంజనీర్సు, అదే రకంగా సైంటిస్టులు, ప్రొఫెసర్సు, సైనిక సిబ్బంది అంటే సైనిక డిఫెన్స్లో రిటైర్ అయినటువంటి వ్యక్తులు, అదే రకంగా మొదటిసారి ఓటు వేసేటువంటి ఫస్ట్ టైం ఓటర్ యొక్క యూత్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని సభ్యత్వంలో ఈరోజు వారు సభ్యత్వం తీసుకోవడం జరిగింది. అదే రకంగా భారతీయ జనతా పార్టీ అన్ని మోర్చాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు కూడా దీంట్లో పాల్గొని వారు కూడా సభ్యత్వం తీసుకున్నారు. ముందుగా నా సభ్యత్వంతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమైంది. సభ్యత్వాన్ని చంద్రశేఖర్జీ చేతుల మీదుగా నా యొక్క సభ్యత్వాన్ని స్వీకరించాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, ఈ యొక్క భారతదేశంలో ఈ అత్యంత ఎక్కువ మెంబర్షిప్ ఉన్నటువంటి పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ. ప్రపంచంలోనే భారతీయ జనతా పార్టీ యొక్క సభ్యత్వానికి ఉన్నటువంటి నంబర్ ఇంకా ఏ పార్టీకి కూడా లేదు. ఇది ప్రపంచంలో అత్యధిక మెంబర్షిప్ ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు దేశంలో భారతీయ జనతా పార్టీ స్థాపించినప్పటి నుండి కూడా ఈ సభ్యత్వ నమోదు అనేది 5 సంవత్సరాలు.